మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై మూడవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మానవులైన మనల్ని రూపొందించిన యెహోవా దేవుడు అన్ని జీవరాశులకు ప్రకృతిలో ఆహారం సమకూర్చారు. అయితే మనిషిని చెమట కార్చి కష్టపడి భూమిని దున్ని పండించుకొని తినమని నిర్దేశించి ఉన్నారు. అప్పటి నుండి ప్రారంభమైన మనిషి కష్టార్జితం నేటి వరకు వివిధ రూపాలను సంతరించుకున్నది. సాంకేతిక యుగం వచ్చిన మనిషి యొక్క చేతి పని లేకుండా ఏ పని ఉండదు. చేతి పనులు అంటే కేవలము కండబలంతో చేసేదే కాదు, కానీ దానికి బుద్ధి బలం కూడా మిళితమై ఉంటుంది. నేటి నుండి మరొక నూతన వారంలో ప్రవేశించుచున్న మనము ఎవరి పనులలో వారు వారు చేయుచున్న పనులకు వెళుతూ ఉంటాము. మనకు దేవుడిచ్చిన ఏ పని అయినా ఆ భారము ఆయన మీదే వేసి ఉద్యోగములలో, వ్యాపారములలో, ఉపాధులను, విద్యలలోనూ, కూలి పనులన్నిటిలోనూ, ఇంకా తదితర పనులన్నిటిలో మనకు కలిగిన చేతి పనులలో మంచి ఫలం ఫలితం ఇచ్చి అవమానములు, ఆపదలు, అపాయములు, అపజయములు, శోధనలు రాకుండా కాపాడి సంరక్షించి ఆశీర్వదించి మన చేతి పనులన్నిటిలోనూ అభివృద్ధి చేసి తలగా నియమించి మనలను ఉన్నత స్థానంలో నిలుపువాడై ఉన్నాడు. అట్టి రీతిగా బహుతరములకు బహురీతులుగా ఆశీర్వదించి కాపాడుచు మనము చేయుచున్న చేతి పనులన్నిటిలో సఫలత ఇచ్చే దేవునిని ఎల్లప్పుడూ ఆరాధించి స్తుతించే ధన్యతలను యేసుక్రీస్తు ప్రభు మన ఎల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడైన మా క్రీస్తు ప్రభువా, నీ బిడ్డలమైన మాకు నీ చిత్తము చొప్పున ఇచ్చిన చేతి పనులన్నిటిలో మరియు చేయుచున్న పనులన్నిటిలోనూ నూరంతలుగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయుచున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మా ఆదాయములను మెరుగుపరిచి మా గిన్నె నిండి పొర్లింపచేసి స్థిర నివాసములను ఏర్పాటు చేసి సొంత గృహములను కట్టింపచేయుము. పిల్లలను అనుగ్రహించుము. వారి భవిష్యత్తులను నూరంతలుగా అభివృద్ధి చేయుము. మమ్ములను దీర్ఘాయుషుతో నింపి ఆరోగ్యవంతులుగా చేయమని కోరుకొనుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. యాసారపు రాధా సత్యం గారి బిడ్డల భవిష్యత్తును మీ చేతులకు అప్పగిస్తూ మీ పాదముల చెంత పెడుతుండగా వారికి కావలసిన ఈవులతో నింపుము. సహోదరి ప్రార్థనలన్నీ ఆలకించుము. గంగాభవాని గారి కుటుంబ అవసరతలు వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. డిఎస్సి రాసిన స్టెల్లా గారి కోసము ప్రార్థిస్తున్నాము తండ్రి. అలాగే నీ మీద ఆధారపడి ఎందరైతే ఎన్నాళ్ల నుంచో వేచి ఉన్న డిఎస్సి రాసి నీ వైపు చూస్తున్నారో ఆ ప్రతి బిడ్డను నీవు చూచుచున్నావు గనుక వారు పడ్డ కష్టమునకు ఫలితం అందించి ప్రభుత్వ ఉద్యోగములను ఇచ్చి విజయం దయచేయుము. సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ అద్భుత గారిని, నానిబాబు గారిని, అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటి వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము. ఏ అంశం మరుచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, త్రియేక దేవుడు ఇచ్చే భాగ్యములను, స్వస్థతలను, ప్రార్థనా నెరవేర్పులను, దీవెనలను, ఆశీర్వాదములను, తలాంతులను, విజయములను, భాగ్యములను పొందగల స్థితిని అందుకునే సామర్థ్యమును త్రియేక దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున చేయుచున్న పనులన్నిటిలోనూ ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.